First okay, serious topics పక్కన పెడితే ఒక చిన్న మీ మిమిక్రీ బిట్ ఏదైనా ఒకటి చూద్దాం ప్రేక్షకుల గురించి.
నేను కాలేజీలో ఉన్నప్పుడు యాక్చువల్గా మైమ్ చేసేవాడిని ఎక్కువ.
ఓకే.
మైమ్ అంటే బాగా ఇష్టం. మైమ్ అది కూడా టీవీ ద్వారానే. ఒక సినిమాలో అమితాబ్ బచ్చన్ నీళ్లు తోడేది చేస్తూ ఉంటాడు అనమాట. అది రోప్, సారీ నీళ్ళు తోటం కాదు, రోప్ ఆట ఆడాడు.
రోప్ ఓకే.
ఇటు అమితాబ్ బచ్చన్ ఇట్లా లాగుతా, ఇటు మంది 100 మంది ఉన్నట్టు అటు 100 మంది ఉన్నట్టు చేసేటోడు చాలా. అతను ఒక్క 100 మంది అవతల ఉంటే ఇతను ఒక్కడు ఇట్లా లాగినట్టు ఒక మైమ్ చేశాడు. అది సినిమా గుర్తులేదు నాకు.
నాకు కూడా అవును.
అది చూడంగానే ఇదేంటి దీన్ని ఏమంటారు అది ఇది అనుకుని తర్వాత తర్వాత తెలిసింది దాన్ని మైమ్ అంటారని. అది బాగా నచ్చింది నాకు. దాన్ని తీసుకొని హోటల్లో పిండి రుబ్బటం, దాని తర్వాత వాడు ఓనర్ వచ్చి తిట్టడం, నీళ్ళు తోడండి అంటాం, నేను చిన్న బకెట్తో ఎక్కువ ఎందుకు తోడటం అని ఒక పెద్ద బకెట్ తీసుకొని దానికి, అంటే చిన్న బకెట్కి ఇలా కడతాం, అదే పెద్ద బకెట్కి ఇలా కట్టి అలా వేసి మామూలుగా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది కదా. దాని తర్వాత రాత్రి రాదు, రావట్లేదు, దాన్ని లాగటం, ఆ మైమ్ బాగా చేసేవాడిని నేను. దాంతో మ్యాన్ ఆఫ్ the university కొట్టా కాకతీయకి.
ఓకే.
అది ఒక సినిమా ఆర్టిస్ట్ పుణ్యమే, అంటే అమితాబ్ బచ్చన్ గారి పుణ్యం.
ఓకే.
అలా తెలియకుండా లింక్ అయింది. మైమ్ ఎక్కువ చేసేవాడిని. దాని తర్వాత మోనో యాక్షను, మిమిక్రీలు కూడా చేసేవాడిని. కానీ మిమిక్రీ అంటే ఒక స్టేజ్ మీద ఒక 10 minutes ఏదో ఒక మాట్లాడుతూ మాట్లాడుతూ ఎంటర్టైన్ చేయాలి జనాలు. జనరల్గా ఆర్టిస్టులు మిమిక్రీ వాయిస్లు లేకపోతే క్యారెక్టర్ మిమిక్రీ వాయిస్లు చేస్తూ ఉంటారు. నేను ఎక్కువ ఆర్టిస్టులు కన్నా క్యారెక్టర్లు తీసుకునేవాడిని, జనరల్ క్యారెక్టర్స్. యాక్చువల్గా ఈ ఐటెం చెప్పినప్పుడు కూడా నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్పేవాడిని బతిలాడి పేరు పేరున, ఏమండి నేను జనరల్గా మనకి అహనా పెళ్ళంట ఎఫెక్ట్ నాకు బాగా ఉంది. దాంట్లో బ్రహ్మానందం గారు పా పా అని కొట్టుకుంటూ ఉంటాడు, అది బాగా ఉండిపోయింది అసలు.
అవును.
నేను ఇక దాని తర్వాత విపరీతంగా బ్రహ్మానందం గారు నా దేవుడు అనమాట. ఇక అప్పుడు ఆయన సినిమా ఉందంటే ఫస్ట్ ఆయన చూసేవాడిని. ఆ అహనా పెళ్ళంటతో నేను ఆయనకి మామూలు అంతకుముందు నా కర్మే అని చెప్పి చిరంజీవి గారి పక్కన అలాంటివి చేసినా కానీ ఓకే ఇతను ఎవరు భలే చేస్తున్నాడేమో.
అవును.
ఇక అహనా పెళ్ళంటతో ఓ పచ్చబొట్టులాగా పడిపోయాడు మనసులో. దాని నుంచి తీసుకొని కొన్ని క్యారెక్టర్లు అన్నీ చేసేవాడిని. స్టేజ్ మీద కూడా చెప్పేవాడిని నేను, బహుశా ఈ మనుషులు ఎవరన్నా మీకు బయట కనపడ్డప్పుడు ఇది గుర్తొచ్చి కూడా నవ్వొద్దు, మన తప్పు అది, అంటే చిన్న లోపంతో ఉండేదాన్ని ఎంటర్టైన్మెంట్ చేయటం అనమాట. అలా ఒక ఎంప్లాయ్మెంట్ ఆఫీస్, అంతకుముందు ఏంటంటే 10th certificate, inter certificate ఇవన్నీ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేయించుకోవాలి. ఏదన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తే వీళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు అన్న దాని మీద ఏం చేసుకోవాలి. అక్కడ పరిచయం అవుతారు, ఒక చెవుడు అతను, ఒక మోగ అతను, ఒక నెత్తి అతను, వీళ్ళు ముగ్గురు పరిచయం అయ్యి వీళ్ళు ముగ్గురు గ్యాప్లో ఒక హోటల్కి వెళ్తారనమాట. ఆ హోటల్లో సర్వర్ గ్రహణముర్ర అతను. గ్రహణముర్ర అంటే ఇక్కడ లైట్గా పెదెం కట్టయి
ఓకే. ఓకే.
వీళ్ళ మధ్య ఒక కామెడీ సన్నివేశం చేసేవాడిని. అది బాగా బాగా బేలేదన్నమాట. అందుకే అది చేయాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. అంటే మనం ఒకప్పుడు ఏదో సరదాగా ఎంటర్టైన్ చేయడం కోసం చేసేవాళ్ళం మిమిక్రీలు. మీరు సడన్గా అడిగేసరికి అది చేయాలా వద్దని ఆలోచనలో
లేదు, అంటే అది తప్పని చెప్తున్నాం కాబట్టి, ఎంటర్టైన్మెంట్ కోసం కాబట్టి
వద్దేమని నా ఉద్దేశం. మీరు
ఓకే, మీ కంఫర్ట్. ఇంకా మీరు ఏదైనా ఇంకేదైనా చేస్తాంటే చేయండి.
అంతే. ప్రాసెస్లో ఏదన్నా గుర్తొస్తే చెప్తాను మంచి.
ఓకే.
అంటే నేను జోక్స్ కూడా చెప్పేవాడిని, జోక్స్ క్యారెక్టర్స్, జోక్స్ కూడా క్యారెక్టర్ రూపంలో చెప్పేవాడిని అనమాట.
ఓకే.
ఒకసారి జోక్ చేసాం, అది కాదంబరి కిరణ్ గారు చెప్పేవారు. అది నేను అడాప్ట్ చేసుకొని నేను కూడా టీవీలో వాటిలో షోస్ చేసేవాడిని. ఒక ఆమె ఒకళ్ళ దగ్గరికి వచ్చి, ఒకతను ఇంకో అతని దగ్గరికి వచ్చి ఏదో అడ్వైజ్ అడిగే అతను దాన్ని ఏదో ఒక పర్సన్ దగ్గరికి వచ్చి, ఇది నేనండి, ఇది నా గర్ల్ ఫ్రెండ్ అండి, నేను ఈమెను లవ్ చేస్తున్నానండి, ఈవిడ నన్ను లవ్ చేస్తున్నాను, నేను లవ్ చేస్తున్నట్టు వీళ్ళ ఫ్యామిలీకి తెలుసండి, ఈవిడ నన్ను లవ్ చేస్తున్నట్టు మా ఫ్యామిలీకి, అంత ఏళ్ల మీద ఆడిచ్చేవాడు అనమాట. ఆఖరికి వచ్చేసరికి సరే ఇంతకీ నీ ప్రాబ్లం ఏంటంటే, నేను లవ్ చేస్తున్న విషయం వీళ్ళ ఆయనకి తెలియదండి, వీళ్ళ ఆయన ఏం లవ్ చేస్తున్న విషయం మా ఆవిడికి తెలియదండి, ఏం చేయమంటారండి, ఊపడానికి ఏళ్ళు కూడా ఉండరా జాగ్రత్త అని ఏదో ఎండ్ ఫినిష్. సరదాగా అలా జోక్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేవాడిని.
ఓకే. ఓకే. ఓకే.
ఒక కొడుకుని ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేయించడానికి ఫాదర్ వెళ్తా వెళ్తా ఆయన చాలా తెలివైన ఫీల్ అయ్యి వాచ్మెన్ అడుగుతాడు. ఆ గేట్ దగ్గర ఉండే వాచ్మెన్ లాగా ఉండే వాడిని పిలిచి, ఎలా చెప్తారు ఈ కాలేజీలో బాగా చదువు చెప్తారంటే, సార్ బ్రహ్మాండమైన కాలేజ్ సార్, అసలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మామూలుగా ఉండదు సార్, నువ్వు ఎందుకు అంత గట్టి నమ్మకం చెప్తున్నాను, అన్నాళ్ళు చేస్తున్నావు అంటే, భలేటోళ్ళే సార్, నేను ఇక్కడే చదివా, క్యాంపస్ సెలక్షన్లో ఇక్కడ జాబ్ చేస్తున్నా సార్. క్యాంపస్ సెలక్షన్లో ఆడికి ఉద్యోగం ఇచ్చారంట. ఈ మధ్య రీసెంట్గా నేను బాగా ఇన్స్పైర్ అయిన జోకు, బాగా చూసి నవ్వుకున్న జోక్ ఏంటంటే, 100 రూపాయలు 1000 నోటుని తిడుతుంది అనమాట. ఒక 100 రూపాయల నోటు ఒక 1000 నోటుని తిడుతుంది, నువ్వెంత నీ బతుకెంత, నువ్వు నా ముందుకు వస్తావా, గెటౌట్ అని తిడతా ఉంటుంది. 1000 రూపాయలు 100 రూపాయలు చూడంగానే బాగా నవ్వుకున్నాను. ఒక ఆవిడ ఒక కొడుక్కి ఫాదర్ భోజనం కలిపి ముద్ద పెడతా ఉంటాడు. వాడు తిన్ను తిన్ను అంటే, మర్యాదకు తింటావా అమ్మ ఆధార్ కార్డు ఫోటో చూపించమంటావా అంటే వాడు మొత్తం లాక్కొని తినేస్తాడు. మా ఫాదర్ కూడా అది చదివినప్పుడల్లా ఒక 5 నిమిషాలు అంటే ఆధార్ కార్డు ఫోటోలు అంత ఇదిగా ఉంటాయి.
ఓకే. ఓకే. సరే.